ఐశ్వర్య మాధురి, చరణ్ సందేశ్ చిన్న గొడవ పడి మాట్లాడుకోవట్లేదు. కానీ ఐశ్వర్య మాధురికి మనసాగక ఒకరోజు ఐశ్వర్య మాధురి చరణ్ సందేశ్కి ఫోన్ చేసింది. ఆ ఫోన్ కాల్ని వరుణ్ రాజ్ లిఫ్ట్ చేశాడు. ఎందుకంటే చరణ్ సందేశ్, వరుణ్ రాజ్ ఒకే రూమ్లో ఉండి చదువుకుంటున్నారు. ఐశ్వర్య మాధురి ఫోన్ చేసిన టైంలో చరణ్ సందేశ్ స్థానానికి వెళ్ళాడు. అప్పుడు వరుణ్ రాజ్ ఐశ్వర్య మాధురితో ఎవరు అంటాడు. నేను ఐశ్వర్య మాధురిని, సందేశ్ లేడా అంటుంది మాధురి. ఎందుకు ఫోన్ చేసినావు, ఏం పని లేదా నీకు, బుద్ధి లేదా, ఒకసారి చెప్తే అర్థం కాదా అంటాడు వరుణ్ రాజ్. ఎందుకు వరుణ్ రాజ్ అలా మాట్లాడుతున్నావు అంటుంది మాధురి. ఎట్లా మాట్లాడాలి మరి, ఆడు లేడు స్థానానికి పోయిండు అంటాడు వరుణ్ రాజ్. వచ్చాక చెప్పు అంటుంది మాధురి. చెయ్యకు ఇంకోసారి ఫోను అంటాడు వరుణ్ రాజ్. ఇక సందేశ్ వచ్చాక తన మొబైల్ని చూసుకుంటాడు. ఏ అమ్మాయినైతే వరుణ్ రాజ్ సందేశ్కి ఫోన్ చేయకు, ఏం పనిలేదా నీకు అంటూ మాట్లాడాడో, ఏ అమ్మాయితో అయితే సంస్కారం లేకుండా మాట్లాడాడో ఆ అమ్మాయిని ఐశ్వర్య మాధురిని చరణ్ సందేశ్ పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరు ప్రేమికుల మధ్య గొడవలు సహజం. వారిద్దరూ గొడవలు పడతారు, మళ్ళీ కలిసిపోతారు. నిజమైన ప్రేమలో గొడవలు, కన్నీరు, బాధ, భయం తప్పకుండా ఉంటాయి. కానీ ఈ వరుణ్ రాజ్ పక్కనోడి ఫోన్ లిఫ్ట్ చేసి పక్కనోడి ప్రేయసితో ఆ విధంగా మాట్లాడడం పద్ధతి కాదు. పక్కనోడు ఫ్రెండే అవ్వచ్చు, లేదా బెస్ట్ ఫ్రెండే అవ్వచ్చు, కానీ అలా మాట్లాడొద్దు, అలా మాట్లాడకూడదు. వాడు లేడు, వచ్చాక చెప్తాలే మాధురి అనాలి. అంతేకాని ఒక అమ్మాయితో ఆ విధంగా మాట్లాడడం అనేది రైటర్గా నాకైతే ఏం నచ్చలేదు. చరణ్ సందేశ్, ఐశ్వర్య మాధురి 8 ఇయర్స్ లవ్లో ఉన్నారు. కానీ ఊర్లో ఎవరికి కూడా ఈ విషయం తెలియదు. చరణ్ సందేశ్ ఫ్రెండ్స్కి కొద్దిమందికి, వరుణ్ రాజ్కి తెలుసు. వరుణ్ రాజ్కి తెలుసు కాబట్టి రిత్వినికకు కూడా తెలుసు. అంటే ఎవరికి తెలియకుండా ఉందంటే వారి ప్రవర్తన ఆ విధంగా ఉందన్నమాట. ఎలా పడితే అలా ఎక్కడికంటే అక్కడికి తిరగకుండా ప్రేమికులలాగా కాకుండా స్నేహితులలాగా ఉన్నారు. వారు పెళ్లి చేసుకున్నాక వారు లవ్ చేసుకున్నారని తెలిసింది ఊళ్ళో వారికి. మనోనిధి అయినా శేఖర్, విరాజ్లతో చాటింగ్ చేసింది. కానీ మాధురి మాత్రం ఏ ఒక్క అబ్బాయితో చాటింగ్ కూడా చేయలేదు తను. ఏ ఒక్క అబ్బాయితో కూడా చాటింగ్ చేయలేదు తను. పద్ధతిగా నిజాయితీగా ఆ ఒక్కడినే, చరణ్ సందేశ్ని ఒక్కడినే ప్రాణంగా ప్రేమించింది. చరణ్ సందేశ్నే తన లోకమైపోయాడు. చరణ్ సందేశ్ అంటే ఐశ్వర్య మాధురికి ప్రాణం. తను ప్రాణంగా ప్రేమించింది. ఐశ్వర్య మాధురి పేరుకు తగ్గట్టుగానే చాలా అందంగా ఉంటుంది. మంచి మనసున్న అమ్మాయి కూడా. దేవుడు మంచి మనసు, దానితో పాటు అంత అందాన్ని ఇచ్చాడు ఐశ్వర్య మాధురికి. చాలామంది అబ్బాయిలు వెనకాల పడేవాళ్ళు లవ్ చేయమని. ఏ ఒక్కరిని కూడా పట్టించుకోలేదు తను.
అందం, మంచి మనసు, సంస్కారం, పద్ధతి, మనసిచ్చిన వాడిని ప్రాణంగా ప్రేమించడం, ఇన్ని లక్షణాలున్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే అదృష్టం ఉండాలి. చరణ్ సందేశ్ చాలా మంచి అబ్బాయి. అసలు ఇప్పుడున్న కాలంలో ఇంత మంచి అబ్బాయి ఉన్నాడా అనిపిస్తుంది నాకైతే. ఇంత మంచి అబ్బాయిలు ఉన్నారా అనిపిస్తుంది. 8 ఇయర్స్ లవ్లో, 8 ఏండ్ల ప్రేమలో తను ఎక్కడో దూరంగా ఉంటూ చదువుకుంటూ అప్పుడప్పుడు మాధురికి ఫోన్ చేస్తూ మంచిగా చదువుకో అంటూ ప్రోత్సహిస్తూ గైడెన్స్ ఇస్తూ చాలా ఎంకరేజ్ చేస్తూ ఉండేవాడు. ఇన్నేండ్ల ప్రేమలో, ఇన్ని ఇయర్స్ ప్రేమలో అమ్మాయిని ఒక్కసారి కూడా ఫిజికల్గా కలవకుండా గవర్నమెంట్ జాబు సంపాదించి ఐశ్వర్య మాధురిని పెళ్లి చేసుకున్నాడు చరణ్ సందేశ్. అదే కాకుండా కట్నం, కులం, మతం ఇవేవి పట్టించుకోకుండా ప్రేమించిన అమ్మాయికి న్యాయం చేశాడు చూడు, వీడురా నిజమైన ప్రేమికుడు అనిపించింది నాకైతే. చరణ్ సందేశ్లా కొందరే ఉంటారు. ఇక ఐశ్వర్య మాధురి విషయానికి వస్తే ఎంతమంది అబ్బాయిలు వెనకాల పడి నన్ను ప్రేమించు, నిన్ను పెళ్లి చేసుకుంటా మాధురి అని ఎంత వెనకాల తన చుట్టూ తిరిగినా ఏ ఒక్కడిని కూడా పట్టించుకోకుండా సందేశ్ని ఒక్కడిని నిజాయితీగా ప్రేమించి మరో అబ్బాయి వైపు కన్నెత్తి కూడా చూడకుండా సందేశ్నే ప్రేమిస్తూ వచ్చింది మాధురి. కొంతమంది ఎదురు కట్నం ఇచ్చి పెళ్లి చేసుకుంటామని, మరికొంతమంది కట్నం లేకుండా చేసుకుంటామంటూ ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా, ఎన్ని మంచి మంచి డబ్బున్న సంబంధాలు వచ్చినా ఆస్తులు అంతస్తుల గురించి ఆలోచించకుండా వాటన్నిటికీ నిరాకరించి నో చెప్పి చరణ్ సందేశ్ని పెళ్లి చేసుకుంది ఐశ్వర్య మాధురి. ఒకటే క్యాస్ట్ కాకపోయినా అబ్బాయి ప్రేమని అమ్మాయి ప్రేమని అర్థం చేసుకొని వారి పెళ్లిని యాక్సెప్ట్ చేసిన ఇరువురి కుటుంబాలకి, వారి తల్లిదండ్రులకి రియల్లీ హ్యాట్సప్. ఇక అలా అని పెళ్లి చేసుకున్న వాళ్ళంతా నిజమైన ప్రేమికులని కాదు. పెళ్లి చేసుకున్న తర్వాత కొంతకాలానికి మధ్యలోనే వదిలేసేవారు ఉన్నారు. ప్రేమించిన వారిని పెళ్లి చేసుకొని కూడా ఇంకో వ్యక్తితో రిలేషన్లో ఉండేవారు ఉన్నారు. వీళ్ళే అసలైన డేంజరస్ గాళ్ళు. ఇలాంటి వారిది ప్రేమే కాదు అసలు నా దృష్టిలో, అదొక అవసరం. పెళ్లి చేసుకోవడమే కాదు, చివరి దాకా తోడు నడవాలి. అప్పుడే ఆ ప్రేమకి అర్థం ఉంటుంది. రైటర్ మాట. పెళ్లికి ముందు ఒకరితో లవ్లో ఉండి ఒక వ్యక్తిని ప్రేమించి తనతో గడిపి మరో వ్యక్తిని పెళ్లి చేసుకోవడాన్ని ఈ సమాజంలో చాలామంది తప్పుగా భావించరు. ఈ పద్ధతి వారికి బాగా నచ్చుతుందే కానీ అదే నిజాయితీగా ప్రేమించుకొని ఇంట్లో ఒప్పుకోరని ఒకరిని వదిలి ఒకరు ఉండలేక, ప్రేమించిన వారిని మోసం చేయలేక, జీవితాంతం ఒకరికి ఒకరు తోడుగా నడవాలని, ఒకరిని ప్రేమించి మరో వ్యక్తిని పెళ్లి చేసుకొని ఇష్టం లేని వ్యక్తితో కాపురం చేయలేమని, ఇష్టం లేని వ్యక్తితో ప్రేమని నటించలేమని ఎవరికి చెప్పకుండా వెళ్ళి పెళ్లి చేసుకుంటే ఈ నిజ ప్రేమికులకు ఈ లోకంలో ఈ సమాజం పెట్టిన పేరేంటో తెలుసా? లేచిపోయి పెళ్లి చేసుకున్నారని.
ఆ జంట గురించి రకరకాలుగా నోటికొచ్చినట్లు మాట్లాడతారు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. అదే పెళ్ళికి ముందు ఒక వ్యక్తితో తిక్క తిక్క తిరుగుళ్ళన్నీ తిరిగి మరో వ్యక్తిని పెళ్లి చేసుకున్న వారిని ఏమీ అనరు. వీరిని అనాలని నా ఉద్దేశం కాదు, వీరిని తప్పు పట్టాలని నా ఉద్దేశం కాదు. కానీ వీళ్ళేదో గొప్ప పని చేసినట్టు వీళ్ళకి విలువిస్తారు. కానీ అదే సిన్సియర్గా లవ్ చేసి పెళ్లి చేసుకున్న వారిని మాత్రం తక్కువ చేసి చూస్తారు. ఇదే బాధాకరమైన విషయం. ఎప్పుడు మారుతుందో ఏమో ఈ సమాజం. అలా అని చిన్న ఏజ్లో, చిన్న చిన్న ఏజ్లోనే మైనర్గా ఉండి ఏమీ తెలియని ఏజ్లో, అసలు లైఫ్ అంటే ఏంటో కూడా తెలియని ఏజ్లో ఒక అట్రాక్షన్లో ఉండి అదే ప్రేమ అనుకొని తెలిసి తెలియని వయసులో ఎవరికి చెప్పకుండా వెళ్ళి పెళ్లి చేసుకుంటారు కదా కొందరు, అది సరైనదైతే కానే కాదు. చిన్న వయసులో జీవితంపై అవగాహన లేని ఏజ్లో స్టడీ కూడా పూర్తిగా కంప్లీట్ అవ్వకుండానే ఆకర్షణలో ఉండి ప్రేమ అని భ్రమపడి ఆ భ్రమనే ప్రేమ అనుకుంటారు కొందరు. ప్రేమకి ఆకర్షణకి తేడా తెలియని ఏజ్లో ప్రేమ అంటూ ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకునేవారు ఉన్నారు. వారికి తెలియనిది ఏంటంటే వారిది ప్రేమ కాదని. రైటర్గా నా మాట ఏంటంటే, దయచేసి తొందరపడి ఇలాంటి పనులు చేయకుండా మంచిగా చదువుకుని లైఫ్లో సెటిల్ అవ్వండి. చరణ్ సందేశ్ అంటే మనోనిధికి చాలా అభిమానం. మాధురిని పెళ్లి చేసుకున్నాక అభిమానం ఎక్కువై గౌరవంగా మారింది. రైటర్ మాట: ఐశ్వర్య మాధురి చరణ్ సందేశ్, మీరు నిండు నూరేండ్లు పండంటి కాపురంతో చల్లగా బ్రతకండి. పెళ్లినాటి ప్రమాణాలు మరువక ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ సర్దుకుపోతూ సంతోషంగా ఉండండి. కష్టదుఖాల్లో కలవరపడకుండా కలిసి నడవండి. సుఖ సంతోషాలతో ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని చెయ్యి వదలక చివరి దాకా తోడు నడవండి. మరికొంతకాలానికి వరుణ్ రాజ్ మనోనిధికి మెసేజ్ చేశాడు. కొన్ని మెసేజెస్ చేసుకున్నాక మనోనిధి ఇలా అంటుంది, ఏంటి మరి మీ లవ్లీ లవ్కి మ్యారేజ్ తొందరగా చేసి పంపినావు అంటుంది నిధి. నేనేం పంపించలేదే, అదే పోయింది అంటాడు వరుణ్ రాజ్. నీ లైఫ్లో ఒక అమ్మాయి ఉంచుకొని తనని లవ్ చేస్తూ నాతో చాటింగ్ టాకింగ్ ఏంటి, సిగ్గుందా నీకు? నేను నిన్ను చాలా టైమ్స్ అడిగా, నీ జీవితంలో ఎవరైనా ఉంటే చెప్పు, నేను డ్రాప్ అయిపోతానని. కానీ నువ్వు ఎప్పుడు అడిగినా చెప్పలేదు. పైగా నువ్వేదో జెన్యున్గా లవ్ చేస్తున్నట్టు ఫోజులు ఒకటి ఇచ్చినావు అంటుంది నిధి. కొన్ని మాటలు తిడుతుంది వరుణ్ రాజ్ని. వరుణ్ సైలెంట్గా ఉంటాడు. అవును మరి ఎవరు ప్రపోజ్ చేశారు మీ ఇద్దరిలో అంటుంది మనోనిధి. ఆ అమ్మాయినే చేసింది అంటాడు వరుణ్ రాజ్. అబ్బో నువ్వు పెద్ద అందగాడివని నీలాంటోడు పోతే దొరకడని నిన్ను ప్రపోజ్ చేసిందా? నిజం చెప్పు అంటుంది మనోనిధి. అదే నిజం అంటాడు వరుణ్ రాజ్. ఇంకేంటి మరి నీ ప్రేమ కథ ముచ్చట్లు? ఎందుకు విడిపోయారు ఇంతకీ? నిజంగా అమ్మాయే ప్రపోజ్ చేసిందా నిన్ను? ఎందుకు తనని పెళ్లి చేసుకోలే నువ్వు అంటుంది నిధి. ఏం లేదులే ఉండింగా బాయ్ అంటాడు వరుణ్ రాజ్. ఆగాగు ముచ్చట చెప్పిపో అంటుంది నిధి. కాదు, నువ్వెట్లా ప్రపోజ్ చేసినవే నన్ను అంటాడు వరుణ్ రాజ్. నేనంటే గుడ్డిదాన్ని, నాది గుడ్డి ప్రేమ, కళ్ళుండి కూడా గుడ్డి ప్రేమ నాది అంటుంది నిధి. అదేం గుడ్డిది కాదు, మంచిదే అంటాడు వరుణ్ రాజ్. ఆ అమ్మాయి మంచిదే, కానీ నువ్వే మోసం చేసినావు తనని అంటుంది నిధి. హేయ్, నువ్వు నాకు తిక్కలేపకు, వదిలేయ్ ఆ మ్యాటర్ను వదిలే ఇంకా అంటాడు వరుణ్ రాజ్. నువ్వు మనుషులని వదిలేసినంత ఈజీగా నేను వదిలేయలేను అంటుంది నిధి. హేపో బాయ్ అంటాడు వరుణ్ రాజ్. వరుణ్ రాజ్ది నిజమైన ప్రేమ కాదని నిధికి తెలిసినప్పటికీ తన గురించి అన్నీ తెలిసిన తర్వాత కూడా వరుణ్ రాజ్ని నిధి ప్రేమిస్తూనే ఉంది. వరుణ్ రాజ్ మాత్రం నిధి హృదయాన్ని గాయం చేశాడు. నిధి ప్రేమని వరుణ్ రాజ్ లెక్క చేయలేదు. నిధి ప్రేమని వరుణ్ రాజ్ ప్రేమగా చూడలేదు. ఒకరోజు ఇద్దరి మధ్య కొద్ది సంభాషణ తర్వాత నిధి ఇలా అంటుంది, ఆ అబ్బాయి పెళ్లి చేసుకుంటాడా ఆ అమ్మాయిని అంటుంది. ఏం చేసుకోడాడు అంటాడు వరుణ్ రాజ్. ఎందుకు చేసుకోడు, ఇన్ని ఇయర్స్ లవ్ చేసిండు కదా అంటుంది Nidhi. After all dash caste వాళ్ళు, అందుకే చేసుకోడాడు అంటాడు. చిత్తు, సిగ్గుందా నీకు? ఎందుకు ఎప్పుడు చూసినా క్యాస్ట్ క్యాస్ట్ అంటావు? అమ్మాయిని లవ్ చేసినప్పుడు క్యాస్ట్ గుర్తుకు రాదు, ముద్దు పెట్టినప్పుడు గుర్తుకు రాదు క్యాస్ట్, అమ్మాయిని వాడుకున్నప్పుడు గుర్తుకు రాదు క్యాస్ట్, పెళ్ళి అనగానే ఇవన్నీ గుర్తుకొస్తాయి మీలాంటి క్యాస్ట్ ఫీలింగ్ ఫెలోస్కి. అలాంటప్పుడు లవ్ ఎందుకురా చేసేది అంటుంది నిధి. అంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు కదా అంటాడు వరుణ్ రాజ్. అయినా నువ్వు ఎప్పుడు చూసినా ఈ క్యాస్ట్ ఫీలింగ్తో ఎదుటివారిని తక్కువ చేసి మాట్లాడడం ఏం బాలేదు. వాళ్ళకంటే మనమే ఎక్కువ, వాళ్ళు తక్కువ జాతి వారు, వారికంటే మనమే ఎక్కువ వారం అనే నీ తీరు ఉద్దేశం మార్చుకో. కులం కంటే గుణం గొప్పది.
ఏ ఛీ, వాళ్ళు లో క్లాస్ పీపుల్.
లో క్యాస్ట్ వాళ్ళు అని వాళ్ళని లో క్యాస్ట్ అంటూ అంటావు చూడు, వారిని నువ్వు తీసి పడేస్తావు చూడు, అది నాకు నచ్చలే. కనీసం నువ్వు వారితో ఫ్రెండ్షిప్ చేయడానికి కూడా ఇష్టపడవు. నువ్వేదో ఓ పెద్ద హై క్యాస్ట్లో పుట్టినట్టు చేస్తున్నావు. నువ్వు ఇప్పుడే ఇలా చేస్తున్నావంటే అందరికన్నా హై క్యాస్ట్లో పుట్టి ఉంటే నువ్వు అందరినీ కూరలో కరివేపాకులా తీసి పడేసేవాడివి. అప్పుడు నీ కళ్ళకి అందరూ దోమలు ఈగల్లా కనిపించేవారేమో మరి. అందరికంటే పెద్ద క్యాస్ట్గా పిలువబడుతున్న వారు కూడా నీలా చెయ్యరు. వారు మనుషులని మనుషుల్లానే చూస్తారు, నీలాగా చిన్న చూపు చూస్తూ తీసి పడేయరు. ఇంకా అందులో కొద్దిమంది భేదాలు చూపించరు. చదువుకున్నావు కదా, కోచింగ్లు కూడా తీసుకున్నావు కదా, కులం ఎలా వచ్చింది, కులం ఎలా పుట్టింది, కుల వ్యవస్థ అంటే ఏమిటి, కుల వర్గీకరణ అంటే ఏమిటి, ఇవన్నీ చదవలేదా బుద్ధి లేనోడా?
అవన్నీ చదివావు, క్లాసులు కూడా విన్నావు. అప్పుడైనా అర్థం కాలేదా నీకు మనుషులంతా ఒక్కటే అని? అసలు పెద్ద చదువులు చదివినవారు ఎవరైనా ఎక్కువ తక్కువ అని భేదాలు చూపిస్తారా? వారిలో కూడా నీలాంటి వారు ఉన్నారని అర్థమైంది నాకు ఈరోజు. కొద్దిమంది ఎక్కువ చదివినా తక్కువ చదివినా అసలు ఏమీ చదువుకోకపోయినా కానీ వారు ఇలాంటివి పట్టించుకోరు. స్నేహం చేసినా ప్రేమించినా వారిని వదులుకోరు. ఒకవేళ ఇంట్లో వాళ్ళు పెద్దవారు భేదాభిప్రాయాలు చూపించినా అలా కాదు అందరం సమానమే అని నువ్వు చెప్పాలి కదా. నీ చదువు నేర్పిన జ్ఞానంతో వారికి అర్థమయ్యేలా వివరించాలి. నీ వల్ల వారిలో మార్పు రావాలి. కానీ నువ్వే వారిలా మారిపోతున్నావు. నువ్వే వారిలా మారిపోయి నువ్వు చదివిన చదువుకి విలువలేని మాటలు మాట్లాడుతున్నావు. వారి కాలం వేరు, నీ కాలం వేరు. వారి జనరేషన్ వేరు, మన జనరేషన్ వేరు. వారికి ఇవేవి తెలియవు. వారి ఆలోచనలు వేరు. నువ్వు వారి మాటలకి ఇంకొంచెం ఆద్యం పోసి వెలిగిస్తున్నావు. దాన్ని ఆర్పి అర్థం చెప్పే ప్రయత్నం చేయట్లేవు. వారు మంచోళ్ళే, వాళ్ళు మంచివారే, వారికి తెలియక అలా మాట్లాడుతున్నారు. పేరెంట్స్నే కాదు చాలామంది అలానే ఉన్నారు. నువ్వన్నీ తెలిసి కూడా మూర్ఖుడిలా మాట్లాడుతున్నావు అంటుంది నిధి. వామ్మ ఆపవే తల్లి, అయిపోయిందా ఇంకా ఉందా అంటాడు వరుణ్ రాజ్. ఉంది అంటుంది నిధి. నువ్వు చూడవానే అలా మీకంటే తక్కువ క్యాస్ట్ వాళ్ళని అంటాడు వరుణ్ రాజ్. హే ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇంకోసారి తక్కువ ఎక్కువ అనకు కులపిచ్చోడా. నేను అలా చూసేదాన్నైతే నీకు ఇంతగానం ఎందుకు చెప్తా అంటుంది నిధి. ఏమో పోవే, ఏమో పో ఇంకా అంటాడు వరుణ్ రాజ్. నీలాంటి వాడిని లవ్ చేసినందుకు నా చెప్పు తీసుకొని నేనే కొట్టుకోవాలి అంటుంది నిధి. కొట్టుకో మరి, నాది కూడా ఇయ్యనా అంటాడు వరుణ్ రాజ్. ఈ విధంగా వీరి మధ్యన సంభాషణ జరుగుతుంది. హెచి అని ఫోన్ కట్ చేస్తుంది మనోనిధి.